హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే సండే రోజు వ్లాగు, అంటే ఫంక్షన్ వచ్చేసి సాటర్డే రోజు అయింది, ఇంకా ఇది సండే రోజు అనమాట. సో సండే డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, 7:30 8 అలా లేస్తాను అనమాట. సో నాకైతే పెద్ద పని ఉండదు కాబట్టి ఇంకా అందుకని నిదానంగా లేస్తాను. అండ్ కొంచెం హెల్త్ కూడా బాగాలేదనమాట, చాలా డల్గా అనిపిస్తుంది. ఇంకా అందుకని 7:30కి అట్లా లేచి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అమ్మ లేచేసి ఇంకా వాళ్ళకి లైక్ మార్నింగ్ మార్నింగ్ టీ తాగే అలవాటు ఉందనమాట. సో టీ అయితే పెడదామని వచ్చేసింది అనమాట లోపలికి. ఇంకా పాత్రలు అవి ఉంటే పాత్రలు అవన్నీ ఎక్కడొక్కడ పెట్టేసింది. ఇంకా సర్లే లైక్ ఫ్రిడ్జ్లో చూద్దామంటే పాలు లేకుండే, ఇంక అప్పుడు తమ్ముడు వెళ్ళి పాలు తీసుకొని వస్తే ఇంక ఇక్కడ పాలు కట్ చేసి ఇంకా నేనే టీకి అయితే పెట్టేస్తూ ఉన్నాను. నాకు కూడా హెడేక్ ఉంది. సో అండ్ ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి నేను కూడా మార్నింగ్ టైమ్స్ టీ తాగడం అయితే అలవాటు అయిపోయింది. అంటే డైలీ మమ్మీ వాళ్ళు తాగుతూ ఉంటారు కాబట్టి ఇంకా మమ్మీ తాగు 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 అని అయితే అంటది. ఇంకా అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ పూణేకి వెళ్తే మాత్రం ఇంకా మళ్ళీ అది తగ్గిపోతుంది. అంటే మేమిద్దరం ఉన్నప్పుడు టీ తాగకుండా డీటాక్స్ వాటరే తాగుతూ ఉంటాము. ఇక్కడ అమ్మ వాళ్ళు తాగుతూ ఉంటారు కాబట్టి ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు ఉన్న కొన్ని రోజులైనా తాగుతూ అంటే కూర్చొని అట్లా మాట్లాడుకుంటూ టీ అయితే తాగుతాం అనమాట. అయితే ఇక్కడ అమ్మ దోసపిండి అయితే వేసి పెట్టింది. అంటే ముందు రోజు మార్నింగ్ నేను నానబెట్టి వస్తే నైట్కి రుబ్బేసుకున్నాం అనమాట. సో బాగా పొంగింది, ఇక్కడ చూస్తున్నారు కదా, బాగా పొంగింది అనమాట, చాలా బాగా పొంగుతుంది. సో ఇంకా నేనైతే సపరేట్గా ఎంత కావాలో అంత అయితే గిన్నెలోకి తీస్తూ ఉన్నాను. ఇంకా మిగిలినదంతా క్లీన్ చేసేసి డబ్బాలో అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మొత్తం దోసపిండి అంతా తీసేస్తూ ఉన్నాను అనమాట. చాలా అలసటగా ఉంది, లైక్ నిన్నంతా కొంచెం వర్క్ ఎక్కువ అవ్వడము, అలానే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల అలసటగా ఉందన్నమాట. అంటే చాలా రోజుల తర్వాత ఏదో స్ట్రెస్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ ఫంక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఎవరైనా ఇప్పటి వరకు వీడియోస్ చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి, ఛానల్లో అయితే ఉంది. అలానే మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ అంటే వేరే వ్లాగ్స్ కూడా ఉన్నాయి, రెగ్యులర్ రొటీన్ వ్లాగ్స్, అవి కూడా ఒకసారి అయితే వెళ్ళి చూడండి. నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. ఇక్కడ మొత్తం పిండి అంతా కారిపోయింది, ప్లేట్ పెట్టడం మంచిదైపోయింది, లేదంటే అంత కింద పడిపోయి వేస్ట్ అయిపోయేది. అందుకే ఇప్పుడు ఈ ప్లేట్లోది మొత్తం సైడ్లకు ఉన్నది అంతా తీసేసి ఇంకా ఇప్పుడు యూజ్ చేసే దాంట్లో అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఆ డబ్బాకి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది అనమాట. అయితే ఈరోజు దోశలోకి శనక్కాయల చట్నీ చేస్తుంది, నాకు ఇష్టం అని చెప్పి. నేను వచ్చినప్పుడల్లా నాకు ఇష్టమైన కాంబినేషన్స్ చేస్తుంది అనమాట. అంటే ఇంకా అక్కడ నా కోసం నేను చేసుకోను కదా అన్నట్లు ఇక్కడ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ టైం అనమాట. అట్లా కూర్చొని మాట్లాడుకుంటూ టీ అయితే తాగుతున్నాం. నదీం నిన్ననే అంటే ఫంక్షన్ అయిపోయిన రోజే లైక్ ఏంటంటే ఊరికి వెళ్ళిపోయారు. తనకి ఆఫీస్ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి తనైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఉంటున్నాను. షిఫ్టింగ్ అది ఉంటుంది కాబట్టి అమ్మకి హెల్ప్గా ఉన్నట్లుంటుంది. అలానే పెళ్ళి కూడా ఉందన్నమాట. సో ఇంకా అక్కడికి డైరెక్ట్ వెళ్ళిపోదాం. వితిన్ 2 వీక్స్లోనే పెళ్ళి కూడా ఉంది. యాక్చువల్లీ నేను 1 వీక్ ఉండి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఇంటీరియర్ వర్క్ అదంతా ఇంకా జరుగుతూనే ఉంటుంది ఉంది. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఉందామని డిసైడ్ అయిపోయాను. నదీం కూడా అదే అన్నారు, ఇంకా మళ్ళీ వచ్చి అనవసరంగా వెళ్ళడం ఎందుకు, అక్కడే ఉండు, డైరెక్ట్ పెళ్ళి దగ్గరికి వచ్చేసి ఇంకా అక్కడి నుంచి మనం వెళ్దాము పూణేకని అయితే అన్నారనమాట. సర్లే ఇంకా లైక్ షిఫ్టింగ్ చేసేటప్పుడు అమ్మకి హెల్ప్గా ఉంటుందని చెప్పి ఇంకా నేనైతే ఇక్కడే ఉన్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్న రోజు కూడా నేను ఇక్కడే ఉన్నాను. ఒక 2 వీక్స్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉంటాను అనమాట. ఇక్కడైతే టీ తాగుతూ ఉంటే చక్కెర తక్కువైందనమాట. ఇంకా అందుకని తమ్ముడు వెళ్ళి షుగర్ డబ్బా అయితే తీసుకొని వస్తే ఇంకా అది షుగర్ వేసేసి మళ్ళీ అందరికి కలిపించింది. ఇక్కడ తమ్మునికి గిఫ్ట్స్ వచ్చి ఉంటాయి కదా, ఆఫీస్ వాళ్ళు అవి తెచ్చి ఇచ్చి ఉంటారు, తర్వాత రిలేషన్స్లో తెచ్చి ఉంటారు కదా, అదైతే అమ్మ చూస్తూ ఉంది. సో ఇది ఏంటంటే హార్సెస్ ఉంటాయి కదా, హార్సెస్ది ఫ్రేమ్ అనమాట, ఫోటో ఫ్రేము. ఇది రిలేషన్స్ అయితే ఇచ్చారనమాట. అది చూస్తూ ఉంది. సో ఎలా ఉంది ఏంటి అని, అది ఎక్కడ ఫిట్ చేయాలని. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది, 3D అనుకుంటా. సో లుక్ వైజ్ కానీ అంతా బాగుందనమాట. తనకు వచ్చిన గిఫ్ట్స్ అన్నీ మేము అలానే పక్కన పెట్టాము. సో వచ్చిన గిఫ్ట్స్ అంటే లైక్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళైతే ఒకటి గిఫ్ట్ వాచర్ ఇచ్చారు, ఇంకా రిలేషన్స్ అయితే డిన్నర్ సెట్, ఇలా ఫోటో ఫ్రేము, అలానే వాచ్ ఇవైతే ఇచ్చారనమాట. సో అది ఇంకా ఇది కొత్త ఇంట్లో ఎక్కడ ఫిక్స్ చేయాలని మాట్లాడుకుంటూ ఇంకా ఏదో డిస్కషన్స్, ఇంటీరియర్ వర్క్ ఎట్లా జరుగుతుంది ఏంటి అయితే యాక్చువల్లీ లైక్ ఏంటి అంటే కొంచెం నిదానంగా జరుగుతుందన్నమాట. అందుకని చెప్పేసి డాడీ కొంచెం లైక్ ఫాస్ట్గా అయిపోతే బెస్ట్ కదా, మళ్ళీ మంత్ అంతా అయిపోతే ఇంకా నెక్స్ట్ మంత్ ఉన్నా కూడా రెంట్ కూడా కట్టాలి అనవసరంగా, 1-2 డేస్కైనా కూడా ఇక్కడ రెంట్ కట్టాలి మొత్తం అన్నట్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంకా అదే మాట్లాడుకుంటూ టీ అయితే తాగేసాము. తర్వాత ఇక్కడ నేనైతే డైనింగ్ టేబుల్ అదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. అమ్మ ఇంకా చట్నీ కోసము పల్లీలు అవి అయితే వేయించిందనమాట. పల్లీలు వేసి వంకాయలు టమాటో ఇవన్నీ వేసి చట్నీ అయితే చేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది దోశలోకి, నాకైతే చాలా ఇష్టం అనమాట. అలానే శనగపిండి చట్నీ, అదే బొంబాయి చట్నీ అంటాం కదా, సో అది కూడా చేస్తుంది. సో అదే అనమాట. అంటే మేము లైక్ ఏంటి అంటే నదీం ఉంటే మాత్రం కొబ్బరి చట్నీ చేస్తుంది అనమాట, తను అది తప్ప వేరే తినడు కాబట్టి. అదే మేము ఉంటే మాత్రం ఏదైనా ఓకే తినేస్తాము. దట్టు మాకు ఈ శనక్కాయల చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. అది ఇంక ఇక్కడైతే నేను డైనింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసి ఎక్కడొక్కడ పెడుతూ ఉన్నాను. అంటే లైక్ ఖాళీగా కూర్చున్నా ఏం పొద్దుపోదు కదా, చిన్న చిన్న పనులు చేస్తే తప్పేముంది అన్నట్లు ఇంకా నేను చేస్తూ ఉంటాను. మా ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది కదా. అమ్మ వద్దు వద్దు నేను చేసుకుంటా, అక్కడ పెట్టు అక్కడ పెట్టు నువ్వు కూర్చోపో అని అయితే చెప్తూ ఉంటుంది. కానీ నేనే ఇంకా నాకు కూడా టైంపాస్ కాదు, ఎంతసేపు అని మొబైల్ చూస్తాను చెప్పండి. ఇంకా అందుకని ఇంకా ఈ డైనింగ్ టేబుల్ తర్వాత ఇండ్లు ఊడ్చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇండ్లు కూడా ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి. ఆ రోజు అందరూ కాస్త అలసటగానే ఉన్నారు. లైక్ ఏంటి అంటే వర్క్ కొంచెం ఎక్కువగా అనిపించింది కదా ముందు రోజు అంటే క్లీనింగ్ అదంతా ఇంట్లో లైక్ వర్క్ పెండింగ్ ఉన్నప్పుడు పెండింగ్ పెట్టేసి అంటే ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి ఇంటీరియర్ వర్క్కి ఇంట్లో గృహప్రవేశం అయితే చేసుకోవాలనుకున్నాం కదా. అయితే మేము ఓన్లీ వన్ డే అంటే ఏ రోజైతే గృహప్రవేశం అంటే ఇంట్లో అమ్మ పాలు పొంగిస్తుందో అదే రోజే వచ్చాము. మార్నింగ్ 1:30 2కి అంతా దిగాము. తర్వాత మళ్ళీ 5-5:15 లోపల అంటే ఒక 2-3 అవర్స్ ఆ గ్యాప్. ఇంకా ఇల్లు క్లీనింగ్ అదంతా డాడీ ఫిరోజ్ చేశారు. మమ్మీ లైక్ ఏంటంటే మమ్మీ చేయలేదన్నమాట. అంటే వంగి అదంతా క్లీన్ చేయాలంటే తనకి కొంచెం నడుము నొప్పులు కాబట్టి డాడీ ఫిరోజ్ చేశారు. ఎవరినైనా పెట్టి చేయిద్దాము అన్నా కూడా చాలా అడిగారు అనమాట. 2000 3000 అడిగారు. అందుకని చెప్పేసి ఇంకా చేసేద్దాం కదా సింపుల్గా అయిపోతుంది అన్నట్లు వాళ్ళు చేశారనమాట. సో చాలా వాళ్ళు కూడా ఎక్కువ స్ట్రెస్ అయిపోయారు. ఇంకా మేము కూడా మార్నింగ్ వచ్చి తర్వాత అక్కడికి వెళ్ళి మళ్ళీ మిగతా పనులు అవి మేము కూడా అలసిపోయాము. సో అది ఇంక ఇక్కడ అయితే చట్నీకి అయితే వేసేసింది అనమాట. పల్లీలు, టమాటో, వంకాయ, తర్వాత మిర్చి ఇవన్నీ ఉడకబెట్టి పల్లీలు ఫ్రై చేయాలి. ఇంక మిగతావన్నీ ఉడకబెట్టి మిక్సీలో వేసి గ్రైండ్ చేసేయడమే. దీనికి పోపు అదంతా కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇక్కడైతే అందరికీ దోశలు వేసేస్తుంది అనమాట. వేడి వేడిగా వేసేస్తుంది. లైక్ ఒకటేసారి అన్నీ వేసి అట్లా వెళ్ళి కూర్చోము తినమనమాట. అంటే దోశలు అట్లా తింటే నాకు ఎందుకో నచ్చదు అండ్ ఇంట్లో వాళ్ళకు కూడా అంత నచ్చదు అనమాట. అందుకనే వేడి వేడిగా వేసిస్తుంది. సో అక్కడ తింటూ ఉంటే ఇక్కడ వేస్తుంది అనమాట. సో అమ్మ వేసిన తర్వాత నేను కూడా ఇంకా అమ్మ కూర్చుంటే అమ్మకు కూడా వేద్దామని అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే నువ్వు తిను, తర్వాత నేను తింటానులే అన్నది అమ్మ. అంతే లైక్ ఏంటంటే మార్నింగ్ అందరు తిన్న తర్వాత తింటుంది, నిదానంగా తింటుంది అనమాట బ్రేక్ఫాస్ట్. సో అది ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. చట్నీ, అదే శనక్కాయల చట్నీ ఇంకా ఈ దోశ కాంబినేషన్. ఎర్రకారం దోశ కూడా బాగుంటుంది, బట్ నేనే వద్దన్నాను అనమాట. అది నేను ఎట్లనో ఇంట్లో చేసుకుంటూనే ఉంటాను, ఇంకా వద్దులే నాకు ఇదే కావాలని అడిగితే ఇంకా అమ్మ అదే చేసింది. సో అది ఎంతమందికి ఈ శనక్కాయల చట్నీ ఇంకా దోశ కాంబినేషన్ తెలుసు అన్నది నాకైతే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. subscribe చేసిన తర్వాత మనకి పక్కన నోటిఫికేషన్ బెల్ అయితే ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసామంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు కూర్చొని చూడొచ్చు అనమాట, అంతే. సో రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అలాంటి వ్లాగ్స్ ఉంటాయి. ఇంకెప్పుడైనా లైక్ బయటికి ఏదైనా హోటల్ రెస్టారెంట్స్కి అలా వెళ్ళినప్పుడు అలాంటివి రివ్యూస్ అలాంటి టైపు వ్లాగ్స్ అయితే ఉంటూ ఉంటాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ 2 వీక్స్ 3 వీక్స్ అట్లా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి, అంటే 2 weeks to 2.5 weeks వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచే ఈ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇంక ఇక్కడ అవన్నీ అడ్డంగా ఉంటే అన్నీ ఎక్కడొక్కడ పెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ తమ్ముడు ఇంకా డాడీ అయితే బ్రేక్ఫాస్ట్ చేశారు. తర్వాత నేను అమ్మ కూర్చొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామన్నమాట. ఇదైతే ఆఫ్టర్నూన్. ఇంకా ఆఫ్టర్నూన్ పెద్దగా ఏం రికార్డ్ చేయలేదు. అయితే పచ్చిమిరపకాయల పప్పు చేసింది. ఇంకా దాంట్లోకి వచ్చేసి ఇక్కడ వంకాయ కారం అయితే చేస్తుంది అనమాట. వంకాయల్ని ఇట్లా కాల్చి తర్వాత కొబ్బరి పొడి అది ప్రిపేర్ చేసి దాంట్లో కలిపేసి చేస్తారు. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఈ వంకాయ కారం తెలుసు అన్నది నాకైతే చెప్పండి. వంకాయల్ని ఫస్ట్ ఇట్లా ఆయిల్ అప్లై చేసి, అంటే మంచిగా వాష్ చేసేసి ఆయిల్ అప్లై చేసి ఘాట్లు పెట్టి మనమైతే ఇట్లా స్టవ్ మీద అది పెట్టుకొని కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత చల్లారిన తర్వాత పైన పొట్టంతా తీసేసి ఒకసారి వంకాయ అంతా చెక్ చేసేసుకొని, ఇదైతే కొబ్బరి పొడి రెగ్యులర్గా వేస్తూ ఉంటాను కదా, అంటే నేను తాలింపు రెసిపీస్లో ఎక్కువగా వేస్తాను. లైక్ కొబ్బరి, తర్వాత వెల్లుల్లి, ఇంకా ఉప్పు కారం వేసేసి గ్రైండ్ చేస్తాను అనమాట. ఇందులో పప్పులు వేయరు. సో తాలింపు రెసిపీ అయితే పప్పులు వేస్తారు, కానీ దీంట్లో పప్పులు అనేది వేయరు అనమాట. సో అట్లా కొబ్బరి పొడి ప్రిపేర్ చేసేసి ఈ వంకాయని మొత్తం మనం మ్యాష్ చేత్తోనే అట్లా మ్యాష్ చేసేసి కలిపేస్తే వంకాయ కారం అయితే రెడీ. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సింపుల్గా అదే అనమాట. సండే అయినా కూడా ఏంటి అంటే ఫంక్షన్లో చాలా వరకు చికెన్ అదంతా మిగిలిపోయింది, ఇంకా అదంతా ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇంకా సో అది అయిపోయేసరికి ఎక్కువ అవుతుంది, అంటే చాలా రోజులు పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా అన్నము, పప్పు, ఇంకా వంకాయ కారము, మాకు అది ఉంటే చాలా అనమాట. నాకైతే చాలా ఇష్టంగా తింటాను నేనైతే. ఇంకా దాంట్లోకి ఏదైనా ఆమ్లెట్ కానీ అట్లా వేసేసుకొని తినొచ్చు అంతే. ఇంకా ఇక్కడైతే నేను ఈవినింగ్ అట్లా బట్టలు అవన్నీ ఆరేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అందరం అలసిపోయాం కాబట్టి పాత్రలు అవన్నీ అట్లనే సింక్లో ఉన్నాయి. సో ఇంకా బట్టలు అవి ఆరేసేసి కాసేపు పడుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి పాత్రలు, ఇంకా టీ కూడా పెట్టేసింది అనమాట ఈవినింగ్ అమ్మ. ఇంకా ఇవన్నీ పాత్రలు ఉంటే మొత్తం అవన్నీ తోమేస్తూ ఉన్నాను. ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్ చేసాము అంటే ఇప్పుడు నా కోసం ఇప్పుడు నేను వస్తే అమ్మ చేస్తుంది, కానీ అమ్మ పుట్టినలో అక్కడికి వెళ్తే అమ్మకి చేసేవాళ్ళు ఎవరు లేరు కదా. సో అందుకే మనం చేయాలని చేస్తే దాంట్లో ఏముంది అన్నట్లు అయినా కూడా వద్దు వద్దని అంటూ ఉంటుంది, నువ్వు రెస్ట్ తీసుకోపు అంటూ ఉంటుంది. కానీ ఇంకా చిన్న చిన్నవి కదా, ఇంట్లో ఇల్లు ఊడ్చడం, ఓన్లీ సామాన్లు కడగడం, అవి కూడా పెద్ద పనులు ఏం కాదన్నట్లయితే నాకు అనిపిస్తుంది. ఇంకా డాడీ వచ్చేసి ఇట్లా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా తమ్ముడు బయటికి వెళ్ళాడు అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి కూరగాయలు అయితే తీసుకొని వస్తే డాడీ అక్కడ పచ్చి బఠానీలు తెస్తే అవి ఒలుస్తూ కూర్చున్నాడు. ఇంకా మమ్మీ అలా కూర్చుందనమాట. ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేయాలి అంటే డాడీ కోసం రొట్టె కానీ లేదంటే చపాతీ కానీ అట్లా. ఇక్కడ మెంతికూర తెచ్చాడు అనమాట. ఏంటి అంటే మెంతికూర అంతా ఒలిచి ఆరబెట్టి మమ్మీ లైక్ వేసి పెట్టుకుంటుంది డబ్బాలో, పప్పులో అట్లా వేస్తూ ఉంటుంది అనమాట. అది కూడా బాగుంటుంది. ఇప్పుడు కసూరి మెంతి అంటే ఏంటంటే మనం ఎండబెట్టి దాన్ని డ్రై రోస్ట్ చేసాము అంటే అది కసూరి మెంతి అయిపోతుంది. ఇది నార్మల్గా అంతా ఒలిచేసి ఆరబెట్టేసుకొని మనం పప్పులో అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వంకాయలు, ఇక్కడ మనకి మార్కెట్లో హైదరాబాద్ మార్కెట్లో ఏంటి అంటే మంచి బాగా ఉంటాయి కూరగాయలు, లైక్ 10 10 రూపీస్ ప్యాకెట్స్ వేసి అమ్ముతూ ఉంటారు. సో అట్లాంటి 2 ప్యాకెట్స్ వంకాయలు, తర్వాత కాకరకాయలు. అంటే ఫాస్ట్గా చేసుకోవాలి, ఎక్కువ రోజులు పెట్టి చేసుకునేకైతే కుదరదు, కానీ ఫాస్ట్గా చేసుకుంటే మనం బెస్ట్ అనమాట. సో 10 10 రూపీస్ ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చాడు డాడీ. ఫ్రెష్గానే ఉన్నాయి, ఒక్కటి కూడా చెడిపోలేదన్నమాట. కాకరకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు అవి 10 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చాడు. అలానే ఒకటి క్యాబేజీ గడ్డ, ఇంకా గోంగూర చెప్పాను అనమాట నేను, నాకు గోంగూర పప్పు తినాలని ఉంది. పూణేలో ఎక్కడే కానీ నాకు గోంగూర అనేది దొరకలేదన్నమాట. సో నేను వెళ్ళినప్పటి నుంచి ఒక్కసారి కూడా చూడలేదు. ఇంకా అందుకనే డాడీకి చెప్తే డాడీ తీసుకొని వచ్చారనమాట గోంగూర. ఇంక ఇక్కడ కరివేపాకు అంతా నేను ఒలిచేసి పెడుతూ ఉన్నాను ఫస్ట్ ఇవన్నీ. అలానే మునక్కాయలు కూడా తెచ్చాడు. మునక్కాయల బేల పులుసు మా ఇంట్లో అయితే ఎక్కువగా అది చేస్తామన్నమాట. అందుకని చెప్పేసి బేల పులుసు కోసం మునక్కాయలు, కరివేపాకు. ఇక్కడ ఇప్పుడు మనం ఇన్ని కూరగాయలు తెచ్చుకున్నాం కదా, సో కరివేపాకు ఒక రెమ్మ అట్లా ఇవ్వమన్నా ఇవ్వరు. అదే పూణేలో అయితే ఓన్లీ కొత్తిమీర తీసుకున్నా కూడా కరివేపాకు ఇస్తారు, ఏదైనా వన్ వెజిటేబుల్ తీసుకున్నా కూడా కరివేపాకు ఫ్రీగా ఇస్తారనమాట. ఇక్కడైతే కంపల్సరీ కాస్ట్ అయితే చేస్తారనమాట. లైక్ 5 రూపీస్ కరివేపాకు ఇమ్మన్నా కూడా ఇవ్వరు, అట్లీస్ట్ 10 రూపీస్ అయినా. అదే కూరగాయలు ఎక్కువ తీసుకుంటే 5 రూపీస్ ఇస్తారు, కానీ ఒకటి రెండు కూరగాయలు అట్లా తీసుకున్నాము అంటే మాత్రము మనకి కరివేపాకు 5 రూపీస్ అట్లా ఇవ్వరనమాట. కానీ పూణేలో అదొక ప్లస్ పాయింట్, ఈవెన్ మనం ఒక్క వెజిటేబుల్ తీసుకున్నా కూడా కరివేపాకు అయితే ఇస్తారు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేద్దాం కదా అన్నట్లు ఇంకా ఫ్రిడ్జ్లో ముందు ఉన్నవి తీసేసి ఒకసారి అట్లా క్లీన్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. అమ్మ అయితే ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లోనే పెడుతుంది. ఇట్లా టమాటోలు, నేనైతే టమాటోస్ అవి బయట పెడతాను, కానీ అమ్మ అన్నీ ఫ్రిడ్జ్లోనే వేసేస్తుంది అనమాట. సో అది ఇంకా నేను ఇవన్నీ సర్దుతూ ఉన్నాను. సో ఇంకా మనకి ఏంటి అంటే లైక్ వస్తూనే కూరగాయలు అవన్నీ సర్దేసుకున్నామంటే టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. అదే బయట పెట్టామంటే ఆకుకూరలు ఎక్కువగా తెచ్చాడు కదా, సో మళ్ళీ అవి వాడిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ అవన్నీ పెట్టేస్తూ ఉన్నాను. సో అది ఇంకా లైక్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంట్లో లైక్ ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది రొటీన్, అంటే సేమ్ అంటే అమ్మ కుకింగ్ చేస్తూ ఉంటుంది, నేను ఇట్లా పై పైన హెల్ప్ అయితే చేస్తానన్నమాట. ఫుల్ టైం పాస్ అవుతుంది. అంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ, ఇంకా అమ్మ నేను కూర్చొని మాట్లాడుకుంటూ, డాడీ నేను అలా కూర్చొని టీవీ చూస్తూ అట్లా ఫిరోజ్ నేను మాట్లాడుకుంటూ టైంపాస్ అయితే అయిపోతుంది అనమాట తెలియకుండానే. ఇక్కడ డాడీ మొత్తం బఠానీలు, పచ్చి బఠానీలు అవన్నీ ఒలిచేశారు. తనకి అలవాటు అనమాట, కూరగాయలు తెస్తూనే అక్కడ పక్కన పెట్టారు. నేనన్నా ఇప్పుడు ఫర్ సపోజ్ ఈవినింగ్ అట్లా తెచ్చాను అనుకోండి, నెక్స్ట్ డే అట్లా సర్దుకుంటాను, కానీ డాడీ అట్లా కాదు, తెస్తూనే ఒక 10 to 15 minutes కంతా మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేయాలి అని అయితే అంటూ ఉంటారు. సో ఆనియన్స్ తెచ్చిన మొత్తం ఆనియన్స్ మీద పొట్టంతా తీసేసి పెట్టడము, ఇట్లాంటివి ఏమైనా ఒలిచేటివి అంటే పచ్చిమిరపకాయలు తొడిమలు తీయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా డాడీ కోసం చపాతీను జొన్న రొట్టె ఏదో చేసింది అమ్మ అయితే ఆ రోజు. ఇంకా మమ్మీకి ఆకలేస్తుందని ఇంకా మమ్మీ పెట్టుకొని వచ్చి కూర్చొని తింటూ ఉందన్నమాట. డాడీ ఇంకా ఇప్పుడే ఆకలి అవ్వలేదు, తర్వాత తింటానులే అని అయితే అన్నారు. ఇంక ఇక్కడ తమ్ముడు కూడా కూర్చొని తింటున్నారు. నేను కూడా ఇక్కడ ఈ చెత్త అంతా ఎత్తేసిన తర్వాత వెళ్ళి హ్యాపీగా కూర్చొని తింటాను. సో ఆ రోజు డిన్నర్లో వచ్చేసి వెరైటీ వెరైటీగా రెసిపీస్ అయితే ఉన్నాయి. చికెన్ ఉంది కదా, చికెన్ ఫ్రై అయితే చేసింది. అలానే మిర్చి బజ్జీ కూడా ఫంక్షన్లో పెట్టున్నాం అనమాట. సో ఆ మిర్చి బజ్జీ కూడా చాలా మిగిలిపోయాయి. ఇంకా అవి అన్నీ లైక్ గోంగూర బాజీ అది కూడా పెట్టాము. సో అది అన్నీ మిగిలిపోయినవన్నీ వేసుకొని వంకాయ కారం అంతా వేసుకొని తినేసాను అనమాట.
సో మా సండే.
డిన్నర్ అయితే ఇలా గడిచింది. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. మళ్ళీ రేపటి వ్లాగ్తో తప్పకుండా కలుస్తాను. Until then bye.